హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, ఇప్పుడు సీజనల్ సీజనల్ ఫుడ్ ఉన్నది కదండి. ఇప్పుడు మనకైతే మాత్రం సీజనల్ వెరైటీస్, సీజనల్లో వచ్చే వెరైటీస్ ఏముంటుందండి, కాలీఫ్లవర్, క్యాబేజీ, రాడిష్, తర్వాత అదే ముల్లంగి, తర్వాత బ్రోకలీ, ఆ బ్రోకలీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కదండి. వింటర్లో వచ్చే వింగ్డ్ బీన్స్, వెల్వెట్ బీన్స్, ఇలా చాలా రకాలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా మనకి వీలైన కాడికి నాకు టబ్బుల్లో ప్లేస్ ఉన్న వరకు అయితే నార్లు పోసి మొక్కలు పెట్టాను. అవన్నీ కూడా మీకు చూపించాను చూపించాను అది ఇప్పుడైతే ఫస్ట్ హార్వెస్ట్ కూడా చేయబోతున్న సీజనల్ హార్వెస్ట్ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అదేంటంటే రెడ్ రాడిష్, yarra mullagi. రండి చూద్దాం. ఇదిగోండి yarra mullagi. ఈ విధంగా అయితే నేనైతే ఇది ఇది స్టెప్స్ the steps ఈ విధంగా ఉంటది కదండి. ఇది స్టెప్ చాలా సంవత్సరాలు అయిందండి ఇది కొన్ని. ఇదొక స్టెప్, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్, ఇదొకటి ఇదొకటి ఐదు స్టెప్లు అనమాట. ఇందులో ఇది ఏంటంటే ఇవన్నీ ఒక్కొక్కటి. ఇక్కడ కొత్తిమీర పెట్టాను, ఇక్కడేమో రాడిష్ పెట్టాను, ఇక్కడ పచ్చిమిర్చి పెడితేనేమో ఆ మనకి చక్రవర్తి ఆకుకూర వచ్చేసింది. అలాగే చుట్టూరు కూడా రకరకాల మొక్కలు ఆ సరదాగా పెడుతుంటాను ఇందులోనైతే మాత్రం. అలాగే మనకి ముల్లంగి, ఎర్ర ముల్లంగి కొన్ని విత్తనాలు అక్కడ పెట్టినప్పుడు ఆ ఇంకా కొంచెం నాలుగు మిగిలిపోయాయి అనుకోండి, ఆ నాలుగు విత్తనాలు నాలుగు విత్తనాలు కదా సారీ నాలుగు మొక్కలు మిగిలిపోతే ఎవరైనా వస్తే ఇచ్చేస్తాం, ఎవరు రాకపోతే అక్కడ పెట్టేస్తుంటాం. అలాగ పెట్టిందే ఇది అనమాట. చక్కగా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా, ఇదిగోండి ఎంత బాగున్నాయో, చాలా ముద్దుగా క్యూట్గా చూడండి ఎంత బాగున్నాయో. అదిగోండి అసలు భలే ఉంది కదా సరదాగాను. మీకు కోసి చూపిస్తాను ఉండండి, కోసి చూపిస్తాను. అయితే ఈ ముల్లంగి మనకి చక్కగా రెండు నెలల పంట అండి. పెట్టిన నలభై ఐదు మనకు ముప్పై రోజులు నలభై ఐదు రోజులకి ఒక్కోసారి అయితే రెండు నెలల కంటే ఇచ్చిన సాయిల్ని బట్టి ఆ సీడ్ బలాన్ని బట్టి కూడా ఉంటుంది. కొన్ని హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి, జమ్మును వచ్చేస్తుంటాయండి. మీరు రెండు నెలలు అన్నారు, మాకు నెలకే వచ్చేసింది అంటారు. అంటే అక్కడ అర్థం ఏంటి, ఆ సీడ్ అది లేదు. మీరు కూడా దేశవాళీ సీడ్ లేదంటే ఇవన్నీ పెట్టారనుకోండి, ఆ అవి మాకు రెండు మీకు తొందరగా వచ్చింది అంటే మీరు సాయిల్లో మంచి ఫర్టిలిటీ ఇస్తున్నారు, మంచి సాయిల్లో మంచి మంచి పోషకాలు ఉన్నాయి మీ సాయిల్లో అని అర్థం. అలాగే మ్యాక్సిమం మనకు నెల తర్వాత రెండు నెలల్లోగా క్రాప్ వస్తుంది అనమాట. అలాగే ఇప్పటికైతే మనకైతే క్రాప్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. అయితే ఇంతకీ ముల్లంగి, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా ఫస్ట్ ఆకులు వస్తాయి కదండి. ఆకులు వచ్చిన తర్వాత కాలీఫ్లవర్ పువ్వు వస్తుంది, క్యాబేజీ బుట్ట ఏమో బుట్ట రెడీ అవుతుంది, ముల్లంగి దుంపలు కింద రెడీ అవుతాయి. దుంప జాతి ఇది, ముల్లంగి దుంప అన్నారు అందుకనే. అయితే ఈ అయితే ఆకులు వస్తాయి. అందరం ఏం చేస్తాం, చక్క మార్కెట్లో కొనుక్కున్నా లేకపోతే మనం చక్కగా మనం గార్డెన్లో పండించుకున్నా అది కొయ్యగానే ఆకులు తీసి పడేస్తాం. నేనైతే ఇప్పుడు ఆకులు తీసి పడానండి. ఆకులు ఏం చేస్తాను చూపిస్తాను. ముందు హార్వెస్ట్ చేసి నాకు చెయ్యప్పుకోవట్లేదు, ఫస్ట్ టైం హార్వెస్ట్ కదండి సీజన్లో, అందుకనమాట. రెండు తీసేద్దాం. ఇది పాపం చిన్న దాంట్లో నాలుగు పెట్టేశానండి, ఒకటో రెండో పెట్టాల్సింది పాపం. ఇదిగోండి తీస్తున్నాను, చూస్తారా? చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే లూజ్గా చేస్తాం కదా. ఇదిగో మట్టితో కలిపి లెగిసిపోతుంది. ఓ రెండు వచ్చేసింది ఇది.
రెండు పెట్టేసినట్టున్నాను, ఇటు ఒకటి అటు ఒకటి చూసా ఎలా సర్దుకున్నాయో, కలవల పిల్లల్లాగా కవల పిల్లల్లాగా ఉన్నాయి కదండి ఇవి. రెండు విత్తనాలు పెట్టేస్తే ఇటు ఒకటి అటు ఒకటి సర్దుకొని మరి పాపం కాసినాయి అనమాట. వావ్, చిన్నవే వచ్చాయి, ఎందుకంటే ఇది చిన్న వెరైటీ అయ్యి ఉండొచ్చు, లేదంటే ప్లేస్ అయినా సరిపోకపోయి ఉండొచ్చు. ఇంకోటి తీస్తానండి, ఇంకా రెండు ఇంకోటి తీద్దాం. ఓ ఇది కూడా చూడండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా వస్తున్నాయి ఇవి వెరైటీగాను. ఆకులు కూడా చాలా జాగ్రత్తగా నేను తీస్తానండి, ఎందుకంటే నాకు ఆకులు కూడా కావాలి. ఇంక ఎలాగ పెరుగుతాయో చూద్దాం. ఇది మరి కూడా రాడిష్ అనుకుంటున్నాను, అవేనండి. బాగుందా? ఇదిగండి yarra mullagi హార్వెస్ట్ చేసాము, ఎంత సరదాగా ఉందో. ఆ అయితే ఈ ఆకులు ఏం చెయ్యాలి అనుకున్నాం కదండి, లేత ఆకులు అయితే మాత్రం చక్కగా ఈ కర్రీలో కలిసే మనం తరిగి ఇందులో వేసి చక్కగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటదండి, బాగోకపోవడం ఉండదు. మీకు ఈ రాడిష్ కొంతమందికి క్యాబేజీ ముల్లంగి కొంతమంది అవాయిడ్ చేస్తారు, స్మెల్ బాగోదండి అనేసి, కానీ అవాయిడ్ చేయకండి. ఈ సీజనల్లో వచ్చిన ఫుడ్ ఈ ఈ సీజన్ కి మన బాడీకి కావాల్సిన ఆరోగ్యాన్ని ఇవ్వడానికి భగవంతుడు సీజనల్ ఫుడ్స్ మనకి ఇచ్చాడు అనమాట. కాబట్టి మనం మనం కంపల్సరీగా తినాలి. మాకు ఇష్టం లేదండి అంటే ఇంకోలా కూడా వండుకోవచ్చు. ఎలాగంటే వీటిని సన్నగా తరిగి కట్ చేసి కొంచెం సాల్ట్ పసుపు ఒకసారి స్టీమ్ పెట్టేసి, అంటే కొద్దిగా వాటర్ వేసి అలా ఉడికిస్తాం కదా సిమ్లో పెట్టి, అలా స్టీమ్ పెట్టి ఉడికించిన తరువాత కొంచెం టమాటోనో లేకపోతే పలుకుల పౌడర్ ఏదైనా వేస్తే మీకు కొంచెం టేస్ట్ మారుద్ది అన్నమాట. మారినప్పుడు ఇలాగా మనకి ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఆ విధంగా అయితే మార్చి అయినా తినాలి, కానీ మానకండి దయచేసి. అయితే ఎందుకు లేత ఆకులు వేయమన్నాం, ముదురాకులు మరి ఏం చేస్తాం అనుకుంటున్నారు? ముదురాకులు అయితే నేను రోటి పచ్చడి చేస్తానండి. ఒక టమాటో పచ్చిమిర్చి వేసి కొంచెం శనగపప్పు ఏదో వేసి రోటి పచ్చడి చేయండి, అమోఘంగా ఉంటుంది. ఆ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాకుండా దోశ ఇడ్లీ అన్నిటికీ కూడా బాగుంటది. కాబట్టి ప్రకృతి నుంచి మనము ఎంత కష్టపడి ఆర్గానిక్ గా పండించుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ మనం వినియోగించుకుంటే ఆ కష్టానికి ప్రతిఫలంగా మనం ఆ పూటకు ఆహారమే రెడీ అవ్వడం కాకుండా ఆరోగ్యం కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ ఆకు కూడా ఒక ఆకుకూరే, అది మాత్రం మనం మర్చిపోకూడదు. ఇది కూడా ఒక ఆకుకూరే కాబట్టి దీన్ని అసలు ఏదో పండిపోయిన ఏవో తీసేస్తాము. పండిపోయినవి కూడా నేను ఏం చేస్తాను అనుకుంటున్నారు, ఇది ఇది కొంచెం కలర్ తగ్గిపోయిందండి, దీన్ని చారులో వేస్తాను, పచ్చడి కూడా చేయను. చారు చేసినప్పుడు చారులో వేసేసి, చారులో వేసి ఏం చేస్తాం, లాస్ట్ అన్ని దేవి తీసేస్తాము, పక్కన పెట్టి తాలింపు వేసుకుంటాం కాబట్టి ఎవరికి తెలియదు కూడా వేసామని. ఇది ఇలా చక్కగా ఇలాంటి ఆకులు, ఇలా ముదిరిన ఆకులు చారులో కానీ వేయండి, పచ్చడి చేసుకోండి, లేత ఆకులు కర్రీలో వేసుకోండి, మొత్తం వేస్ట్ చేయకండి. ఇంకెక్కడెక్కడ పెట్టినవి ఎలా ఉన్నాయో చూద్దాం. నాటినప్పుడు కూడా మీరు వీడియో చూసే చూసారండి, ఆ వీడియో చేసి పెట్టాను నేను. ఇది రౌండ్ ముల్లంగి లాగా ఉంది, ఇది రౌండ్ ముల్లంగి ఇక్కడ వస్తే ఇక్కడ మళ్ళీ ఇలా వచ్చింది, ఏంటో రకరకాల షేప్స్ వచ్చినాయి కదా. ఇంకెక్కడ ఉన్నాయో చూద్దారండి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా ఉన్న అసలు ఇంతకీ రా మనకి ముల్లంగిని క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ ముల్లంగిని ఎలా కాపాడుకోవాలంటే, ఇది పెరగడానికి మనం మంచిగా ఎలా చూసుకోవాలంటే మంచి సాయిల్ మిక్స్ చేస్తాము, మంచి టబ్బు కూడా పెట్టాము, మంచి పోషకాలు కూడా ఇస్తున్నాము. అక్కడితో అయిపోలేదండి, రండి చూద్దాం. ఇదిగోండి ఇలాగ ఎక్కడికక్కడ మన కింద ఆకులు పండిపోతూ ఉంటాయి, కింద ఆకులు ముదిరిపోయి పండిపోతూ ఉంటాయి. ఇవి ఎప్పటికప్పుడు తొలగించేయాలండి, ఇవి ఉంచకూడదు. ఇవి ఉంచితే బలం తగ్గిపోయి దుంప కూడా బలం తగ్గిపోతుంది. ఇలాంటివన్నీ కూడా మనం ఈ ఆకులు కూడా మనం వేస్ట్ చేయం కదండి, ఏం చేస్తామంటే కంపోస్ట్ చేసుకుంటాం, కంపోస్ట్ లో వేసుకుంటాం. ఇది చాలా మంచిదండి కంపోస్ట్ కి, ఎందుకంటే ఒక మెడిసిన్ లాగా. అందులో చూసారు కొంచెం ఘాటు ఉండబట్టే కదా మనం ఇష్టం ఉండదు తినడానికి అని కొంతమంది అంటారు. ఈ ఘాటు ఏంటంటే మంచి మెడిసిన్, మొక్కలకి ఎరువు తయారవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇలా పండాకులన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేయండి, కింద అస్సలు ఉండకూడదండి. ముదిరాకులు పండాకులు తగ్గిస్తుంటేనే దుంప అయితే మనకు మంచిగా రెడీ అవుతూ ఉంటది అనమాట. చూసారా ఎన్ని వచ్చినాయో, ఇవంతటి కూడా మరి తల్లి తాలూకు బలం ఇవి లాక్కుంటాయి కదండి. అందుకే ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడు మొక్కల దగ్గర అస్సలు పండాకులు ఎండాకులు ఉండకూడదండి. దుంప వచ్చినా రాకపోయినా ఈ ముదురువన్నీ తీ తీసేయాలి. ఇలాగా చూసారా, ఇలా తీసేయాలి ఇవన్నీ కూడాను. కాబట్టి ఈ ముదిరి ఉంచకండి. నేనేం చేస్తానంటే ఇలా పచ్చివి తీసిన వెంటనే మాత్రం నేను కంపోస్ట్లో వేయనండి. కొంచెం ఇలా పచ్చి ఆకులన్నీ కూడా ఇలా పక్కన పడేసి ఉంచేస్తాను. ఉంచేస్తే ఒక రోజు ఉంచేస్తే అట్లా పచ్చిదనం తగ్గుతుంది, ఎండకి వాతావరణానికి ఎండుతాయి. తర్వాత అప్పుడు కంపోస్ట్ వేస్తాను. పచ్చి వేస్తే కొంచెం మనకి అది గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఉంటది అనమాట కంపోస్ట్లోని. అందుకు అయితే ఇలా ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఇలా పండిన ఆకులు ఉంటే మాత్రం తీసేయండి. ఇలాగ పండిని మాత్రం ఉంచకండి, చెట్టుకి దుంపకు బలం తగ్గిపోతుంది. అంటే వీటి వల్ల మనకు ఉపయోగం లేదు, కానీ ఏం చేస్తుంది, ఇది చెట్టుకు ఉంది కాబట్టి ఇది కూడా కొంత బలాన్ని లాక్కుంటది అనమాట. లాక్కున్నప్పుడు తల్లి శక్తి అన్నిటికీ సరిపోదు, షేర్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకే ఇలా మనకు అక్కర్లేని ఆకులను తీసి కంపోస్ట్ చేసుకోవడానికి పక్కన పడేద్దాం. ఇలా మురుగు ఇలా ముదిరిపోయిన ఆకులన్నీ కూడాను చక్కగా పెరుగుతున్నాయి, పెరుగుతాయి. హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రం ఆకులు మనం వాడుకుంటాం. ఇంకా లేదు ఒకసారి అసలు ఆకులు టేస్ట్ ఎలాగుందో చూద్దాం అనుకుంటే మాత్రం అండి, ఒకసారి మీరు దుంపలు రాకపోయినా కూడా నాలుగు ఆకులు కింద ముదురాకులన్నీ చక్కగా కింద వచ్చినవన్నీ కూడా తీసుకెళ్ళి టమాటో పచ్చిమిర్చి చేసి కొంచెం పచ్చడి చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో తెలుసా అండి. అంటే ఇది హార్వెస్ట్ చెయ్యకముందే మన ఫుడ్ని ఎంజాయ్ చేసేస్తున్నాం. ఏవి ముల్లంగి క్యాబేజీ అవన్నమాట. జన చూడండి, క్యాబేజీ క్యాబేజీ ఇది ఇది క్యాబేజీ చక్కగా ఇదిగోండి హెడ్ రెడీ అవుతుంది చూసారా. ఇదిగోండి మంచిగా హెడ్ అయితే రెడీ అవుతుంది. చుట్టూరు చూడండి ఎంత ఆకులు వచ్చినాయో. ఇందులో మూడు మొక్కలు పెట్టాను. మూడు మొక్కలు కూడా కిందన ఇలా ముదురాకులు ఉంటాయి కదా, దీన్ని కూడా ఇలా తీసేయాలండి. తీసేస్తేనే కింద సాయిల్కి గాలి ఆడుతుంది. ఇలాగ ఇలా పండిపోయిన ఆకులు ముదురాకులు అన్నీ కూడా వీటికి కూడా తీసేయాలి. ఏ రోజుకి ఆ రోజు తీసేసి చక్కగా వీటిని ఆరోగ్యంగా ఉండేలాగా కిందన ఈ ఆకులు ఎక్కువ ఉండడం వల్ల కూడా పురుగులు కూడా చేరతాయండి. అవి కూడా చేరకుండా ఈ విధంగా తీసి పడేయాలన్నమాట. తీసేయాలి. మీకు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే నాలుగు ఆకులు పట్టుకెళ్ళి చట్నీ చేసుకోవచ్చు. ఈలోగా ఆ కాలీఫ్లవర్ కోసేలాగా మనం ఏం చేస్తామంటే ఆ కింద ఆకులు పట్టుకెళ్ళి చక్కగా కొంచెం చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇలాగ ఎప్పటికప్పుడు ఏ రోజు ఆకులు ఆ రోజు మనం తీస్తామంటే ఆరోగ్యంగా ఎదగడానికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము. అయితే ఇప్పుడు ఇక్కడ ముల్లంగి ఉంది, ఇది కూడా తీసేద్దాం రండి. ముల్లంగి సకాలంలో తీయాలండోయ్. సకాలంలో తీయపోతే మాత్రం ముదిరిపోయి మధ్యలో ఒక స్టిక్ లాగా వస్తుంది, కూర బాగోదండి, తినరు అప్పుడు. లేతదైతేనే ముద్దగా అవుతుంది కూర, చాలా స్మూత్ గా చక్క టేస్టీగా బాగుంటది అనమాట. అందుకు నేను మంచి టైంలో మనం హార్వెస్ట్లు చేసుకోవాలి ఎప్పుడు కూడాను. ఇది పెరిగిందా పెద్దదైందా పెరగలేదా అని మనం ఉంచకూడదు, టైం ప్రకారం తీసేయడమే. చూడండి ఇక్కడ దుంప కన్నా ఆకులు ఎక్కువ ఉన్నాయి, ఆకులు కూడా వాడుకుంటాం కాబట్టి పర్వాలేదు. అమ్మయ్య, ఇది ఒకటి గులాబీ రంగు వచ్చిందండోయ్. అంటే సాయిల్ బట్టి ఉంటుందిలేండి, ఇది ఒక రంగు ఇది ఒక రంగు వచ్చింది. ఇది నిలువు దుంప, ఇది రౌండ్ దుంప. అయితే మీకు ఇది ఎర్ర దుంప కదా, లోపల ఎలాగ ఉంటుందో చూపిస్తాను మీకు. లోపల ఏ కలర్ లో ఉంటుంది అనేది చూపిస్తాను. సో లాగేటప్పుడు పక్కన డిస్టర్బ్ అయిపోకుండా జాగ్రత్తగా తీయాలండి, ఎందుకంటే అవి ఇంకా టైం ఉంది ఇంకా వాటిని తీయడానికి. అబ్బా ఎంత ఆనందంగా ఉందండి, ఎక్కడ పొలాల్లో చూసే మన మేడమే చూస్తుంటే ఆనందం కాదా మరి. ఇవన్నీ ఇంక రావాల్సి ఉందండి, ఇదంతా కూడా ఇంక రావాల్సి ఉంది. వీటిని మళ్ళీ జాగ్రత్తగా ఇలా మట్టి కప్పేసి కొంచెం పోషకాలు ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇది కూడా చిన్నది, ఇంక పెరగ తీసేద్దాం దీన్ని కూడా, దీన్ని కూడా తీసేద్దాం, దీన్ని కూడా తీసేద్దాం. పెద్దగా పెరగవండి ఇవి. అంతే. అందులో ఎందుకు ఇలాగ చిన్న చిన్న వచ్చినాయి అంటే ఆ కారణం మీరు ఈ పాటికి గమనించే ఉంటారు. ఎక్కువ పెట్టేశాను ఇందులో నేను. ఇది వైట్, ఇందులో ఎక్కువ పెట్టేశానండి నేను, అందుకే ఇవి తీసేస్తున్నాను. ఇవి చక్కగా పెరుగుతాయి ఇంకా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇవన్నీ తీసేసాం కదా, పక్కన కొంచెం ఆకుకూరలు వేసుకోవచ్చండి. పక్కన ఇప్పుడు కాలీఫ్లవర్ వచ్చింది కదా, ఇదంతా కూడా కొంచెం ఆకుకూరలు ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా అప్పుడే పళ్ళ మొక్కలు లేదంటే కూరగాయల మొక్కలు పెట్టేయకూడదు, కానీ వాటికి ఈలోగా ఆకుకూరలు వేసుకుంటే అది అయిపోయేసరికి ఈ ఆకుకూరలు కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అది ఎందుకు రెడ్ ముల్లంగి లోపల కూడా రెడ్గా ఉంటుందా చూద్దాం. ఉండదు, చూద్దాం. ఇదిగోండి రెడ్ ముల్లంగి లోపల రెడ్గా ఉండదండి, లోపల వైట్ గానే ఉంటుంది, పైన స్కిన్ ఈ విధంగా రెడ్ గా ఉంటుంది అనమాట. శుభ్రంగా దీన్ని తరిగి శుభ్రంగా కడిగేసి పై పైన లేయర్ అంతా కొంచెం చాకుతో సన్న దారంలా తీసిన తప్ప ఎక్కువ దీన్ని తొక్క కూడా తీయక్కర్లేదు. సన్నగా ఇలా పొరలు లేపుతాం కదా పొట్లకాయ కాటికి అలా అనమాట. అలా చేసుకొని చక్కగా దీన్ని అయితే వాడుకోవచ్చు. రెడ్ ముల్లంగి లోపల ఎర్రగా ఉండదు, బీట్రూట్కి బీ అలా ఉంటుంది కానీ దీనికి ఉండదు అనమాట. ఓకేనండి, ఇంకా ఉన్నాయి చేద్దాం పదండి. అలాగే ఇంకా వేరే టబ్బుల్లో కూడా ఉందండి.
వావ్, లూజ్గా పెద్దది బాగా వచ్చిందండి. ఇది పెద్ద దుంప వచ్చింది అంటే ఈ టబ్బులో దానికి కొంచెం అనుకూలంగా బాగుందని అర్థం అనమాట. ఇంకోటి కూడా తీద్దామండి. ఇది చిన్నది పెరిగింది, అది బయట మాత్రం చాలా బాగా పెద్దది పెరిగింది. ఇలా మీరు అన్ని ఒకే సైజు ఒకే రోజు రావండి, ఇలా వెతుక్కుంటూ చక్కగా ఏ రోజు ఆ రోజు తీసి వాడుకోండి. ఇది ఇక్కడ ఉందండి, ఇంకోటి తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇలా లాగితే లూజుగా వచ్చేయాలండి. అంటే సాయిల్ మనం అంత లూజుగా తయారు చేయాలన్నమాట. సాయిల్ని అంత బాగా దీనికి బొకే ఎక్కువ వచ్చిందండి, దుంప తక్కువ వచ్చింది. ఏదైనా మనకే చక్కగా మన ఏదైనా మనం వాడుకుంటాం కాబట్టి ఏది ఎలా వచ్చినా పర్లేదు. అన్నీ ఒకేలాగా రావాలంటే రావు, కొన్ని వస్తాయి కొన్ని వస్తాయి. అలాగని పెరుగుతాయి కదా అని ఉంచామంటే ముదిరిపోతాయి అనమాట. అందుకే నేనైతే మొత్తం చెక్ చేసేస్తున్నానండి వాళ్ళ గార్డెన్ అంతా కూడా. ఇదిగోండి ఇంకోటి కూడా తీసేస్తున్నాను, ఇది కూడా తీసేస్తున్నాను. పక్క మొక్కలకు కొంచెం గాలాడి మిగతా పెరిగితే ఎక్కువ ఎక్కువ పెట్టేసాను. ప్లేస్ లేక ఏం చేసామంటే తిరిగిపోయింది, ఇంకా మొక్క ఉండిపోయింది భూమిలో. తీస్తాను అది కూడా వదిలేనులేండి. ఇలా తీసేయడం వల్ల మిగతా మొక్కలకు గాలాడి మంచిగా అవి మనకి పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి మొక్క దొరికేసిందో. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఉన్నాయి. కాకపోతే అన్నీ ఒకే రోజు హార్వెస్ట్ చేసేయాల్సి వస్తుంది. నేను చూసుకోలేదు ఈ మధ్యన వేరే వేరే కూరగాయల్లో పడిపోయి నేను చూసుకోలేదు, ఇంకా పెరుగుతేలే అని. ఇంకా బాగా పెరుగున్నాయి చూడండి రండి. అసలు ముల్లంగి అనేదండి ఇది కొమ్మ రెమ్మో పెడితే అస్సలు రాదండి, విత్తనాలే పెట్టాలి. ఈ విత్తనాలు కూడా ఏంటంటే మనకి విత్తనాలు కట్టుకోవడం కూడా కష్టమేనండి. ఇవి ఈ సీజనల్ వెరైటీ మాత్రం మనం వంగ బెండ అవన్నీ మనం విత్తనాలు కట్టుకోగలం. బీర, ఆనబ, ఆ పొట్లకాయ అన్ని మనం విత్తనాలు తయారు చేసుకోవచ్చు. కానీ ఇది మాత్రం నేనైతే మాత్రం ప్రతి సంవత్సరం కొంటూనే ఉన్నాను. ఎందుకంటే ఇవి విత్తనాలు కట్టినా కూడా సరిగా నాణ్యంగా రావడం లేదు. సీజనల్ వెరైటీ మాత్రం మనం మళ్ళీ ఇప్పుడు విత్తనం కట్టి సంవత్సరం మొత్తం ఉండాలంటే అది నిలవ ఉండక, మరి నిలవ ఉండడం వల్ల మరి జనరేషన్ రేట్ తగ్గిపోతుందో, మరి ఈ రైతులు మరి తర్వాత ఈ విత్తనాల కంపెనీ వాళ్ళు మరి దాన్ని ఎలా స్టోర్ చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఇది ఇయర్ మొత్తం దాయాలి కాబట్టి జర్మినేషన్ రేట్ తగ్గిపోతుంది. లాస్ట్ ఇయర్ నేనైతే చాలా రెడ్ లెట్యూస్, గ్రీన్ లెట్యూస్, ఇలా రాడిష్ అన్ని విత్తనాలు కూడా దాచాను. మళ్ళీ దాచి ఒక రెండు నెలల తర్వాత వేసేద్దామన్నా కూడా సీజన్ కాదు కాబట్టి రావు, మళ్ళీ సంవత్సరం వరకు దాయాలి. ఈలోగా జర్మినేషన్ రేట్ తగ్గిపోయింది అన్నట్టుంది, అందుకే రాలేదన్నమాట. మామూలు వంగాయ బెండ ఉన్నదంటే మనం విత్తనం తీస్తాము, చక్కగా విత్తనం రెడీ చేసుకుంటాము, దాని సీజన్తో సంబంధం లేదు కాబట్టి బీర అవన్నీ మనం పెట్టేసుకుంటాం. విత్తనం ఎప్పుడైనా సరే మనం ఇది విత్తనం తీసిన తర్వాత నెల రోజులు ఉండాలండి. నెల రోజులు ఉంటే అందులో బీజం రెడీ అవుతుందట. అందుకు మనం ఏంటంటే చక్కగా బీజం రెడీ అయిన తర్వాత రెండో నెలలో మనం నాటుకోవచ్చు. ఇది అలాగ అవ్వదు కదండి, మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి కదా. అందుకు మన దగ్గర విత్తనాలు అయితే నేను స్టోర్ చేయలేకపోతున్నాను, చక్కగా కొనుక్కుంటున్నాను ప్రతి సంవత్సరం కూడా. మనకి ఇప్పుడు ఆన్లైన్ లో చాలా బాగా దొరుకుతున్నాయి కదండి ఈ విత్తనాలన్నీ కూడాను, కొనుక్కుంటున్నాను అనమాట. అయితే ఇవన్నీ కూడా ఉన్న నాకు ఈ రోజు కూరకు సరిపోతాయి. ఇవన్నీ కూడా మంచిగా రెడీ అయిపోయినాయి.
కానీ ఇప్పుడు తీయట్లేదు నేను, మళ్ళీ ఈ కూర అయిపోయిన తర్వాత మళ్ళీ తీస్తాను. ఇదిగోండి చూసారా, ఇలా రెడీ అయిపోయి ఉన్నాయి చక్కగా దుంపలు. ఇదిగోండి ఇక్కడ రెడీ అయిపోయి ఉన్నాయి కాబట్టి వీటిని తీయట్లేదు. ఇది ఒకటి తీస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ వంగ మొక్క ఉంది పాపం. ఈ వంగ మొక్క పెరగాలంటే కొంచెం తగ్గించాలి. మనకేమో ఇక్కడ ప్లేస్ ఉంది కదా అని పెట్టేసాము. ఈ విధంగా ఇదొకటి తీసేస్తున్నాను. ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఈ చిన్నవి కొంచెం ఒక్కోసారి ఏంటంటే టబ్బుని బట్టి సైజ్ వస్తుంది, నెక్స్ట్ మనం ఇచ్చే పోషకాలు బట్టి సైజ్ వస్తుంది, అలాగే సీడ్ని బట్టి కూడా దీనికి కారణం ఉంటుందండి. సీడ్ అంటే మంచి బలమైన హైబ్రిడ్ సీడ్ అనుకోండి బాగా వస్తాయి అన్నమాట. సీడ్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. అదే ఇప్పుడు మనం అనుకున్నాం కదా వీడియోలో. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం నచ్చిందా? నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా డైలీ మా వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని దీన్ని ఒక ఉద్యోగం కింద చేస్తున్నానండి. ఇంట్లో అంటే కూరగాయల డబ్బులు మిగిలిపోతాయని కాదు, ఆరోగ్యం మిగులుతుందని, మనకి మన కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యం మిగులుతుందని. ఆరోగ్యం మహాభాగ్యం అని పెద్దలు చెప్పారు. ఈ రోజు ఎంత కోటీశ్వరులైనా కూడా ఆరోగ్యం లే లేక చాలా బాధలు పడుతున్నారండి. ఎంత డబ్బున్నా కూడా, ఎంత ట్రీట్మెంట్లు ఖరీదైన ట్రీట్మెంట్లు చేయించుకున్నా కూడా పాపం చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటారు. మీరు చాలా ఆనందంగా ఉన్నారు నన్ను అంటూ ఉంటారు. నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాను అనమాట. మన దగ్గర ఆస్తులు లేకపోయినా ఆరోగ్యంగా ఇది మంచి ఆనందంగా ఇలాంటి పనులు చేయగలుగుతున్నామని. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, టెర్రస్ గార్డెనింగ్ మాత్రం స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన వాళ్ళు విసుగు చెందకండి, చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. మీకు చక్కగా అనుభవం వచ్చేసి మీరు పెద్ద సైంటిస్ట్లో తయారైపోతారు ఈ గార్డెన్లోనే. ఎందుకంటే మనం ఇక్కడ అన్ని రకాల మొక్కలు పెంచేస్తామండి. ఒక రైతు అంటే చెరుకు రైతు, రైస్ రైతు, తర్వాత అలాగే మామిడి రైతులు ఇలా ఉంటారు. మనము ఆల్రౌండర్ రైతులమే కాబట్టి అనుభవం మనకు చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఆరోగ్యం మహాభాగ్యం అనుకొని దీన్ని ఎక్సర్సైజ్గా భావిస్తూ చక్కగా చెయ్యండి. ఇలాంటి పంటలన్నీ కూడా మన చేత్తో మనం పండించి మనం వండి పెడతంటే ఇంట్లో వాళ్ళకి ఇంకెంతకన్నా ఇంకెద్ద ఉద్యోగం ఏం చేయాలి చెప్పండి మనం అందరం కూడాను. ఓకేనండి, ఇలా చెప్పుకుంటూ ఆనందాలన్నీ షేర్ చేసుకుంటాను అప్పుడప్పుడు, ఏమనుకోకండి మీరైతే మాత్రం. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయం కూడా ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ మీరు ఇచ్చే లైక్ల వలన వీడియో మరి కొంతమందికి షేర్ చేయబడుతుంది అనమాట, ముందుకెళ్తుంది. ఆ ముందుకెళ్ళడం వల్ల ఇది కంటెంట్ వీడియో కాబట్టి మరి కొంతమంది చూడాలి, నేర్చుకోవాలి, మారాలి, ఈ ప్రకృతి అమ్మకు మనం కనెక్ట్ అవ్వాలి అనే నా చిన్న ప్రయత్నానికి మీరు సహాయం చేస్తారని అనుకుంటున్నాను. అందుకు మీకు అడుగుతూ ఉంటాను అనమాట. లైక్ చేయండి, అలాగే కొంతమంది గార్డెన్ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.